హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో స్వీట్ కార్న్తో పొంగనాలు చాలా సింపుల్ అండ్ క్రిస్పీగా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఇలా వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టండి. దీనికోసం ముందుగా స్వీట్ కార్న్ శుభ్రంగా ఒలిచేసుకున్నాను. స్వీట్ కార్న్ రెండు కప్పులు వచ్చిందండి. ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని చూడండి, కప్పు స్వీట్ కార్న్ చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం తగినంత వాటర్ వేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. మరీ జారుగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇట్లా లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అంతా ఒక వెడల్పు గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అనేది కొంచెం స్మూత్గానే ఉండాలండి, మరీ బరకగా కాకుండా మరీ టైట్గా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. ఇట్లా మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాక దీంట్లో ఇంకో కప్పు స్వీట్ కార్న్ అచ్చంగా మనం ఏమీ చేయలేదు, అంటే ఉడకబెట్టలేదు, పచ్చి స్వీట్ కార్న్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర, ఒక మీడియం సైజు ఉల్లిపాయ బాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ ఈ ఉల్లిపాయలు అవి వేసుకోకుండా తక్కువగానే వేసుకోవాలి. కారం అలానే ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వరకు బియ్యం పిండి, ఏ కప్స్తో అయితే తీసుకున్నానో అదే కప్ మెజర్మెంట్ శనగపిండి అంటే త్రీ స్పూన్స్ వరకు ఉంటుంది. నేను ఇక్కడ చిన్న బౌల్తో తీసుకున్నానండి. ఇవన్నీ కూడా స్వీట్ కార్న్ మిశ్రమంలో బాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన పని లేదు. ఆల్రెడీ ముందు మనం స్వీట్ కార్న్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దాంట్లోనే ఈ స్వీట్ కార్న్ ఈ మిశ్రమాలన్నీ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగనాల్లో కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కానీ ఇట్లా వేసుకున్నాం అనుకోండి ఆయిల్ ఫుడ్ లేకుండా ఎప్పుడన్నా సరే ఇలా వేడివేడిగా తినేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. స్వీట్ కార్న్ అంటేనే పిల్లలకి ఇష్టం, అలాంటిది ఇంక ఇలా స్వీట్ కార్న్తో ఇలా డిఫరెంట్ స్టైల్లో స్టెప్స్ చేసి చేసామనుకోండి స్నాక్స్ అనేవి చాలా ఇష్టంగా తింటారు. మాకైతే క్షణాల్లో ఖాళీ అయిపోయింది, అంత స్వీట్గా అయిపోతుంది, అంతే టేస్టీ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. నా ఛానల్ చూస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you for all. ఇప్పుడు పొంగనాలన్నీ వేసేసుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత టర్న్ చేసుకుంటే చిన్న మంట మీద చూడండి లోపల వరకు బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయింది చూసారా. ఈ మిడిల్లో ఉన్నది కాస్త కలర్ వచ్చింది చూసారుగా. సైడ్స్ ఉన్నవన్నీ కూడా మీడియంగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇట్లా ఫ్రై అయిపోయిన వాటిని మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి మూత పెట్టేసుకొని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవాలి. ఇవి మీకు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి కావాలనుకుంటే. ఇట్లా వేసుకుంటే చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎనీ టైం చేసుకునే ఈవినింగ్ స్నాక్ కానీ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.